Welcome to VRK information. ఇప్పుడు వరకు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇంకా మరి లేట్ ఎందుకు, కంటిన్యూ the video.
ఇది బోడసకుర్రు దేవి సెంటర్ అండి. ఇది ఈ వీడియోలో నేను బోడసకుర్రు టు రాజోల్ వీలాగ్ మీకు చూపించబోతున్నాను. ఈ జర్నీలో నాతో పాటు బాలాదిత్య ఉన్నారు. ఇది దేవి సెంటర్. ఇప్పుడు మనం ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతే బోడసకుర్రు బ్రిడ్జ్ వస్తుందండి. ఈ బ్రిడ్జ్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ కన్స్ట్రక్షన్ బోడసకుర్రుకి పాసర్లపూడికి మధ్యన రైల్వే రాబోతుంది. ఆ రైల్వేకి సంబంధించిన బ్రిడ్జెస్ అండి. ఇంకా వర్క్ అయితే ప్రజెంట్ అయితే పెండింగ్లో ఉంది. ఇంకా అది చూసుకున్న తర్వాత ఇంకా అలా వెళ్ళిపోతే బోడసకుర్రు బ్రిడ్జ్ దిగిన వెంటనే మాకు వచ్చే గ్రామం pasalrapudu. pasalrapudu శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయం చాలా ప్రత్యేకం. అలాగే వీరభద్రుని కూడా ప్రత్యేకమైంది. ఇందాక చెప్పాను కదండి శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయం అని, ఇదే. ఎవరైనా ఒకసారి సత్యనారాయణ స్వామి ఆలయానికి వెళ్ళాలనుకుంటే pasalrapudu బాడవ దగ్గర ఉన్న ఈ స్వామివారిని దర్శించుకోండి. ఎందుకంటే ఇక్కడ సత్యనారాయణ స్వామి ఆలయం తక్కువగా ఉంటాయి. సో ఇది మనకున్న దగ్గరలో ఉన్న ఆలయం అండి, శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయం. ఎవరైనా ఎప్పుడైనా దర్శించుకుంటే కనుక కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇంకా అలా ఎదరికెళ్ళిపోతే మాకు జిల్లా పరిషత్ స్కూల్ కనిపించింది. ఎవరైనా ఈ స్కూల్లో కనుక మీరు చదువుకుంటే కనుక ఏ ఇయర్లో చదువుకున్నారో కామెంట్ చేయండి. ఈ రోడ్లో ఇంకా అలా చూసుకుంటూ ఇంకా అలా ముందుకు వెళ్ళిపోయాము. అంటే ఇటువైపు రోడ్డు వచ్చినప్పుడు, అంటే మీరు బోడసకుర్రు నుంచి కొండాలం చింత రోడ్డుకి వెళ్ళినప్పుడు కానీ అటు నుంచి ఇటు వచ్చినప్పుడు కానీ చాలా జాగ్రత్తగా రండి. రోడ్లో అంతగా బాగోలేదు. ఈ రోడ్లో చాలా జాగ్రత్తగా స్లోగా రండి. అండ్ తర్వాత అలా చూసుకుంటూ చూసుకుంటూ ముందుకు ఎలా వెళ్ళిపోతే మాకు ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ కనిపించింది. ఇది మాకు ఫస్ట్ కనిపించిన ఫస్ట్ పెట్రోల్ బంక్ అండి. సో ఎవరైనా ఈ దారిలో వచ్చినప్పుడు first Indian Oil petrol bunk కనిపిస్తుంది. అది చూసుకున్న తర్వాత అక్కడ పెట్రోల్ కావాలి కొట్టించుకున్న తర్వాత కొండాలం చింత అమ్మవారు అన్ని దర్శించుకుందాం. ఇది pasalrapudu సెంటర్ అండి. ఇది మన అమ్మవారిని దర్శించుకుందాం ఇప్పుడు. కొండాలమ్మ అమ్మవారు అండి. ఈ అమ్మవారి తీర్థం కూడా చాలా బాగా జరుగుతుంది. ఎవరైనా ఈ అమ్మవారిని దర్శించుకుంటే కనుక కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా శ్రీ శ్రీ బాలబాలాజీ దేవస్థానం అప్పనపల్లి. మన అప్పనపల్లి వెళ్ళడానికి ముఖద్వారం అండి ఇది. ఇక్కడి నుంచి మనం అప్పనపల్లి వెళ్ళొచ్చు. ఎవరైనా వెళ్ళుంటే కనుక ఈ అప్పనపల్లి దర్శనం ఎలా జరిగింది ఏంటని కూడా కామెంట్ చేయండి. బాలాజీ టెంపుల్ అండి. అండ్ మనం ఇప్పుడైతే స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం. ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా, నేను ఈ జర్నీ రాజుల వరకు వెళ్ళబోతున్నాను అండి. నేను చేస్తుంది బాలాదిత్య వీలాగ్ విత్ బాలాదిత్య అండి. తర్వాత అలా స్ట్రైట్గా వచ్చేస్తే నాకు second petrol bunk Eicher petrol bunk కనిపించిందండి నాకు ఈ దారిలో. ఈజర్ పెట్రోల్ బంక్ తర్వాత ఇంకా అలా స్ట్రైట్గా వెళ్ళిపోయాం. అలా స్ట్రైట్గా వెళ్ళిపోయి నాకు ఇక్కడ అంబేద్కర్ గారి బొమ్మ కనిపించింది. తర్వాత హెచ్పి పెట్రోల్ బంక్ అండి. హెచ్పి పెట్రోల్ బంక్ నాకు మూడో పెట్రోల్ బంక్ అండి. ఫస్ట్ ఇండియన్ ఈజరు, దాని తర్వాత హెచ్పి పెట్రోల్ బంక్ కనిపించింది ఈ దారిలో. తర్వాత నగరం పోలీస్ స్టేషన్ అనేది ఎంఆర్ఓ ఆఫీస్ నగరం మనకి ప్రారంభమవుతుంది. నగరం పోలీస్ స్టేషన్, నగరం ఎంఆర్ఓ ఆఫీస్ కనిపిస్తుందండి. తర్వాత ముత్తూట్ ఫైనాన్స్ మనకి
ముత్తూట్ ఫైనాన్స్ బ్యాంక్ చూసుకున్న తర్వాత ఇంకా అలా ఎదురుకొచ్చేస్తే నాకు తెలుగు రుచులు అనే ఒక స్టాల్ కనిపించింది. ఇక్కడ కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయి, ఎవరైనా ట్రై చేయాలని కూడా ట్రై చేయొచ్చు. దాని తర్వాత ఇంకా అలా స్ట్రైట్కి వెళ్ళిపోతే దానికి ఇక్కడ ఒక సెంటర్ కనిపిస్తుంది, అదే మామిడికుదురు సెంటర్. ఎవరికైనా ఈ మామిడికుదురు సెంటర్ ఎప్పుడైనా మీరు చూసుంటే కనుక కామెంట్ చేయండి. అలాగే ఈ మామిడికుదురు సెంటర్లో చిన్న మార్కెట్ కూడా ఉంటుంది. ఇక్కడ ఎవరైనా హోల్సేల్గా రిటైల్గా ఎవరికైనా కావాలంటే అన్ని రకాల సరుకులు అన్నీ ఇక్కడ లభిస్తూ ఉంటాయి. ఇది కరెక్ట్గా మన బోడసకుర్రుకి రాజోలకి మధ్యలో ఉన్న ప్రాంతం అండి ఇది మామిడికుదురు. ఎవరైనా ఈ ప్రాంతం చూసినట్టయితే ఒకసారి మాకు అయితే కామెంట్ చేయండి. నగరంలో ఇలా రోడ్డు మీదకి వెళ్తుంటే నాకు ఇలాగా షాప్స్ కనిపించాయండి. ఈ షాప్స్లో నాన్ రొట్లు అవి అమ్ముతారు. ఇక్కడ నాన్ రొట్టెలు ప్యాకెట్ అయితే 50 రూపీస్ అండి. దాంట్లో 5 వస్తాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి ఇక్కడ. అలానే కరాచీ అండ్ కాస్తాలు కూడా అమ్ముతారు. ఇటువైపు ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు తీసుకుంటే దాని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. తీసుకోకపోతే కనుక ఖచ్చితంగా ఈసారి ట్రై చేయండి. ఈ కరాచీలు అన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ నేనైతే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ తీసుకుంటాం రెగ్యులర్గా. సో మీరు ఎక్కడ తీసుకుంటారో కూడా కామెంట్ చేయండి. అండ్ అలా ఎదురుకెళ్ళిపోతే నాకు ఇక్కడ ఒక ఆలయం కనిపించింది. సో ఈ ఆలయం నాకు పేరు తెలియదు కానీ ఎప్పుడైనా మీరు చూసుంటే కనుక కామెంట్ చేయండి. తర్వాత అలా వచ్చేస్తే ఇంకా ఎదరికి నాకు ఇక్కడ హై స్కూల్ కనిపించిందండి. ఈ హై స్కూల్లో మీరు ఎవరైనా చదువుంటే కనుక నగరం హై స్కూల్లో కామెంట్ చేయండి, ఏ ఇయరో ఏ బ్యాచో. ఇంకా అలా ముందుకు వచ్చేసాం. ఇంకా అలా ముందుకు వచ్చేస్తూ ఉండగా మాకు ఇక్కడ దగ్గరలో తాటిపాకలో ఒకసారి జరిగింది కదా, బ్లాస్ట్ జరిగింది కదా, ఓఎన్జీసీ. ఆ ఓఎన్జీసీ సైట్ కనిపించింది. మీకు అది చూపిద్దామని అలా చూపించుకుంటూ వస్తాను అనమాట. ఇక్కడ ఇక్కడ ఈ ఏరియా దగ్గరే చాలా పెద్ద బ్లాస్ట్ జరిగిందనమాట, ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్. చూసారు కదా, ఇప్పుడు అలా మంట వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ always gas and oil extract చేస్తూ ఉంటారు అనమాట. అలా చూసుకుంటూ ఇంకా అలా ముందుకు వెళ్ళిపోయాము. ఇప్పుడు మనకి నెక్స్ట్ వచ్చే విలేజ్ పేరు జగ్గన్నపేట అండి. సో ఇది జగ్గన్నపేటలో ఇండియన్ ఆయిల్ బంక్ అండి. తర్వాత ఈ జగ్గన్నపేటలో 4 థియేటర్స్ ఉన్నాయి, సినిమా థియేటర్స్. అమలాపురం తర్వాత మనకి జగ్గన్నపేటలోనే ఇక్కడ థియేటర్స్ ఉండడం జరిగింది. ఈ మధ్యలో అక్కడ థియేటర్స్ అయితే ఉండవు. దాంట్లో ఫస్ట్ థియేటర్ పేరు శ్రీలక్ష్మి థియేటర్ అండి ఇది. సో ఆపరేషన్ వ్యాలంటైన్స్ అయితే ఆడుతుంది. సో ఎప్పుడైనా ఈ జగ్గన్నపేట సినిమా హాల్కి వెళ్ళే అనుభవం మీకు ఉంటే కనుక కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అదే జగ్గన్నపేట సెంటర్. ఈ జగ్గన్నపేట సెంటర్ నుంచి మీరు స్ట్రైట్కి వెళ్ళిపోతే razole వస్తుంది. రైట్ తీసుకుంటే కనుక గన్నవరం, లెఫ్ట్ తీసుకుంటే కడవలు వస్తుందండి. ఎక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి జంక్షన్ నుంచి మారాలి, జగ్గన్నపేట జంక్షన్ నుంచి మారాలండి. సో చూసుకుని మీకు ఎక్కడికి వెళ్ళాలో అలా వెళ్ళండి. సో ఈ జగ్గన్నపేటలో మీకైనా అనుభవం ఉంటే కనుక, మెమరీస్ ఉంటే కనుక మాకు షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. ఇది మా పల్లెకి వెలుగు బస్. అండ్ ఇంకోటి ఏంటంటే జగ్గన్నపేటలో ఎక్స్ప్రెస్ అండ్ పల్లె వెలుగు కూడా అవుతుంది. సో ఎవరైనా ఎక్కాలంటే ఇక్కడి నుంచి కూడా ట్రావెల్ చేసే వాళ్ళు ఎక్కచ్చు.
తర్వాత శ్రీనివాస థియేటర్ అండి, సెకండ్ థియేటర్ ఇది శ్రీనివాస థియేటర్. థర్డ్ థియేటర్ వచ్చి శ్రీ వెంకటేశ్వర థియేటర్. గామి అయితే ప్రజెంట్ ఆడుతుంది దీంట్లో మూవీ వచ్చి గామి. తర్వాత ఫోర్త్ థియేటర్ అన్నపూర్ణ అండి. ఈ 4 థియేటర్లు మీకు ఏ థియేటర్ బాగా ఇష్టమో కామెంట్ చేయండి. అలా అన్ని థియేటర్లు చూసుకున్న తర్వాత ఇంకా అలా ఎదురుకొచ్చేస్తే మాకు ఇక్కడ ఒక ల్యాండ్ మార్క్ అంటే ఒక హోటల్ కనిపించింది. సో ఈ హోటల్ పేరు హోటల్ సామ్రాట్ ల్యాండ్ మార్క్ అండి. ఎవరికైనా ఎప్పుడైనా వెళ్ళుంటే కనుక చెప్పండి. తర్వాత భాష్యం స్కూల్ కనిపించింది. భాష్యం స్కూల్ చూసిన తర్వాత ఇంకా అలా వెళ్తే నాకు పొదలాడ అనే ఊరు కనిపించింది. ఈ పొదలాడ ఊరిలో నాకు సీతారామాంజనేయ స్వామి వారి ఆలయం కనిపించింది. ఇంకా అలా వెళ్ళిపోయాం. ఇప్పుడు ఎదురు కనిపిస్తుంది కదా, అదే పొదలాడ లోకల్ అంటారు. సో ఈ పొదలాడ లోకల్ దగ్గర ఇక్కడ చకోడీలు అమ్ముతారండి, చాలా ఫేమస్ పెద్ద చకోడీలు. దాని గురించి కూడా ఈ వీడియోలు చెప్దాం. అండ్ మా ఫ్రెండ్ ఇంకా పొదలాడ లోకలు ముందు చూపిద్దామని అన్నాడని ఫస్ట్ పొదలాడ లోకల్ వైపు చూపిస్తున్నాను. ఇదిగో ఇక్కడ పొదలాడు లోకల్ అంటే ఇక్కడేనండి. ఇవే లాక్స్ అవి మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా. ఈ లాక్స్ మనకు వాటర్ రావడానికి అయ్యి తీస్తూ ఉంటారు. దీన్ని పొదలాడ లోకల్ అంటారు. సో ఇందాక మీకు చెప్పాను కదా చకోడీలు చెప్దామని. ఇక్కడ సెంటర్ నుంచి ఇక్కడ 3 షాపులు ఉంటాయండి ప్రత్యేకంగా ఇవి చేస్తారు పెద్ద చకోడీలు అయ్యిని. అలాగే మజ్జిగ గారెలు, ఇంకా జిలేబీ చాలా ఫేమస్. చకోడీలు వచ్చి 3 20 రూపాయలు, అంటే ఒకటి కాస్ట్ వచ్చి 7 రూపీస్ పడుతుంది. మేమైతే ఇది తీసుకున్నాం, 20 రూపీస్ ఇచ్చి ఒక 3 చకోడీలు తీసుకున్నాం. దాంతోపాటు ఒక పొడవు వేసిస్తాడు, చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేస్తుంటే మీకు టేస్ట్ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా అటువైపు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. చకోడీలు చాలా బాగుంటాయి. అండ్ వడ కూడా చాలా బాగుంటుంది. అండ్ జిలేబీ కూడా మేమైతే ఇదే ట్రై చేసాం. ఇక్కడ 3 షాపులు ఉంటాయి. సో మీకు ఎక్కడ నచ్చితే అక్కడ ట్రై చేయండి. ఇంకా అలా చూసుకున్న తర్వాత అలా ముందుకు వెళ్ళిపోయాం. ఇంకా మేము అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. శ్రీ కొండలమ్మ తల్లి అమ్మవారి ఆలయం కూడా మాకు ఇలా దారిలో కనిపించింది. మా ఫ్రెండ్ ఏమన్నాడంటే ఒకసారి సోంపల్లి చూపిద్దామన్నారు. ఇదే ఇక్కడ మనకి కనిపించేదండి సోంపల్లి. ఈ ఎవరైనా దొడ్డిపట్ల వెళ్ళాలి అనుకుంటే కనుక రాజోలు అలా వెళ్ళకుండా ఈ షార్ట్కట్లో ఇప్పుడు ఆ ఆలయం దగ్గర నుంచి ఇలా పైకి వెళ్ళిపోతుంది మనకి సోంపల్లి రేవు వస్తుందండి. ఈ సోంపల్లి రేవు మనం క్రాస్ చేస్తే అండ్ దాటేస్తే కనుక మనకు డైరెక్ట్గా దొడ్డిపట్ల అనే గ్రామం వస్తుంది. మనం పాలకొల్లు మీద నుంచి అయినా తిరిగి వెళ్ళకుండా లేకుండా ఇది ఒక షార్ట్ కట్. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మార్నింగ్ టైం అంటే మార్నింగ్ టు ఈవినింగ్ టైం వరకు ఉంటుంది. బాగా నైట్ అయితే రోడ్డు బెస్ట్ అండి. ఎవరైనా గోదావరిలో ట్రై చేయాలనుకుంటే ఇక్కడ టికెట్స్ అమ్ముతారు. ఈ టికెట్స్ తీసుకుని మనం సోంపల్లి పంట దాటితే అటువైపున వచ్చే ఊరండి దొడ్డిపట్ల. సో ఎవరైనా ఎప్పుడైనా ఈ పంటి వైపు ఇలా దాటి అటువైపు వెళ్ళారా? వెళ్తే కనుక కామెంట్ చేయండి. అండ్ తర్వాత అక్కడ అలా చూసుకున్న తర్వాత ఇంకా చూసుకుని అక్కడి నుంచి అలా మళ్ళీ బయటకు వచ్చేసాం. అలా బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మాకు Razole Indian Oil petrol bunk కనిపిస్తుందండి. ఈ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి ఇంకా అలా ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ ఒక రోడ్ కనిపిస్తుంది. ఈ పక్కకి అంటే లెఫ్ట్ సైడ్కి మనకు కనిపిస్తుంది. అండ్ ఈ వైపు ఏమో రైట్ సైడ్ మాకు ఇలా పార్క్ కనిపించిందండి. ఇక్కడ razole పార్క్, మీరు ఎప్పుడైనా ఎవరైనా ఎంజాయ్ చేస్తున్నారా ఈ పార్క్ దగ్గర? ఇంకా చెప్పాను కదా ఇప్పుడు మనకి ఇట్లా ఇదిగోండి రోడ్ చెప్పాను కదా, ఇదే రోడ్డు. ఆ రోడ్ నుంచి అలా వెళ్ళిపోతే కనుక మీకు సెంటర్ నుంచి వస్తుంది. ఇదైతే బైపాస్ రోడ్ నుండి మనం వెళ్ళేది. ఆ రోడ్ నుంచి ఇందాక మేము చూపించాం కదా, ఆ పక్క నుంచి రోడ్ నుంచి మీరు వెళ్తే కనుక మొత్తం మార్కెట్ అయి ఉంటుంది. సో మీకు ఎటు ఈజీయో ఎటు బాగుంటుందో చూసి దాన్ని బట్టి వెళ్ళండి.
తర్వాత ఇంకా అలా స్ట్రైట్కి వెళ్ళిపోయాము మేమైతే. అమలాపురం తర్వాత మనకి నియోజకవర్గం, నెక్స్ట్ నియోజకవర్గం razole నియోజకవర్గం అండి. తర్వాత ఇక్కడ ఈ రోడ్డు వైపు వెళ్ళిన, ఇందాక చెప్పిన రోడ్డు వైపు వెళ్ళినా మనకి మెయిన్ రోడ్డు కలిసిపోతుంది. సో ఎప్పుడైనా మీకు రాజోల్లో మీ మెమరీస్ కానీ మీకు ఇష్టమైన ఫుడ్స్ కానీ ఏమైనా మాకు ఉంటే మాకు కామెంట్ చేయండి. ఈసారి razole వైపు వెళ్ళినప్పుడు ట్రై చేస్తాం. అండ్ ఇది అండి razole సెంటర్ అంటారు దీన్ని. సో మీరు ఎప్పుడైనా చూసుంటారు కదా razole, ఎప్పుడైనా చూడకపోతే ఒకసారి మా ఇలా konaseema వైపు వచ్చినప్పుడు ఇక్కడ razole దగ్గర నుంచి మన అంతర్వేది అలా కూడా వెళ్ళొచ్చు.
ఈ ఇంకా అలా స్ట్రైట్కి వెళ్ళిపోయాము. అలా స్ట్రైట్కి వెళ్ళిపోతే మాకు ఇక్కడ షిరిడి సాయిబాబా వారి మందిరం కనిపించింది. రాజోల్లో ఈ మందిరం చాలా ఫేమస్ అంట. ప్రతి గురువారం కూడా భోజనాలు పెడతారంటండి ఈ మందిరం దగ్గర. ఎవరైనా ఈ మందిరానికి ఎప్పుడైనా దర్శించుకుంటే మాకు కామెంట్ చేయండి. తర్వాత ఆ మందిరం చూసిన తర్వాత ఇంకా అలా ఎదురుకొచ్చేసాం. అలా ఎదురుకొచ్చేసిన తర్వాత మాకు ఈ సెంటర్లో గవర్నమెంట్ హాస్పిటల్ కనిపించింది. రాజోల్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉందండి. అమలాపురం తర్వాత రాజోల్లో గవర్నమెంట్ హాస్పిటల్ కనిపించింది, జనరల్ పబ్లిక్ హాస్పిటల్. తర్వాత ఈ హాస్పిటల్ అయిపోయిన పక్కనే, ఈ హాస్పిటల్ పక్కన మాకు ఒక సైడ్కి వెళ్ళిపోతే ఈ పక్కన ఎంఆర్ఓ ఆఫీస్ కనిపించింది. ఈ ఎంఆర్ఓ ఆఫీస్ razole మండలం. తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఇంకా పక్కకు వెళ్ళిపోయాము. ఈ పక్కన మాకు ఒక ఫైర్ స్టేషన్ కనిపించిందండి, razole ఫైర్ స్టేషన్. అమలాపురం తర్వాత నెక్స్ట్ రాజోల్లోనే ఫైర్ స్టేషన్ అయితే ఉంది. ఆ ఫైర్ స్టేషన్ అంతా అలా చూసుకున్న తర్వాత ఇంకా అలా ఎదరికి వచ్చేసామండి మేము. అండ్ తర్వాత ఫైర్ స్టేషన్ అయిన తర్వాత కొంచెం దూరం వచ్చిన తర్వాత razole పోలీస్ స్టేషన్ కూడా కనిపించింది. ఈ పోలీస్ స్టేషన్ పక్కనే కూడా మనకి ఎస్బీఐ బ్యాంక్ razole కనిపిస్తుంది. తర్వాత ఇదే లైన్లో ఒక చర్చ్ కూడా కనిపించిందండి. ఆ చర్చ్ దాటేసి ఇంకా అలా ఎదురుకొచ్చేసాం. దాటేసిన తర్వాత మాకు ఒక థియేటర్ కనిపించింది. ఈ థియేటర్ పేరేంటో మాకు తెలియదు, బట్ ఏంటంటే ఈ థియేటర్ అయితే ప్రజెంట్ క్లోజ్ చేసింది. మీకు ఈ థియేటర్లో ఎప్పుడైనా వెళ్తే అండ్ ఆ పేరు తెలిస్తే మాకు కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్ డెస్టినేషన్ మన razole బస్ స్టేషన్కి అయితే వచ్చేసాము. ఈ razole బస్ స్టేషన్ మన అమలాపురం తర్వాత razole బస్ స్టేషన్ అండి. తర్వాత బస్ స్టేషన్ ఎప్పుడైనా దీంట్లో ఎటువంటి మీకు మెమరీస్ ఉంటే మాకు కామెంట్ చేయండి.
శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ ఎంపీసీలో పక్క బెంచ్ పిల్ల. వీడియో మీకు నచ్చినట్టయితే ఏ పార్ట్ నచ్చిందో మాకు కామెంట్ చేయండి. దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చిన ఏ ప్లేస్ అని కామెంట్ చేయండి. అండ్ మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మీకు movie reviews and movie information కావాలంటే VRK మస్తీ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. అండ్ మీరు అందరూ వీడియోస్ చూస్తుంటే పాటు డిస్క్రిప్షన్ కూడా చూస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Okay, yeah.